సీఎం జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన దెందులూరు నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలక నేతలు. జువ్విగుంట క్రాస్ స్టే పాయింట్ దగ్గర దెందులూరు నియోజకవర్గానికి చెందిన టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి వైఎస్ఆర్సీపీ కండువా వేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీలోకి చేరిన వారిలో టీడీపీ బీసీ సాధికార స్టేట్ కన్వీనర్, అలాగే ఏపీ గౌడ్ సంఘం అధ్యక్షులు చలమోలు అశోక్ గౌడ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ భానుప్రకాష్, సొసైటీ మాజీ అధ్యక్షులు మేడికొండ శ్రీనివాస్, జిల్లా గౌడ్ సంఘం నేతలు ఎం వరప్రసాద్ తదితరులు ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీలో చేరిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ, నియోజకవర్గ ఇన్ఛార్జి డివిఆర్కే చౌదరి, డీసీసీ కార్యదర్శి సిహెచ్ కిరణ్ ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరిన వారిలో బీజేపీ పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు పొన్నూరు శంకర్ గౌడ్ కూడా ఉన్నారు. అలాగే ఈరోజు కావలి నుంచి పొదిలి జంక్షన్ వరకు సాగే ఈ వైఎస్ఆర్సీపీ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ఆ పార్టీ శ్రేణులు మాత్రం విస్తృతంగా ఏర్పాట్లు చేశారు. అడుగడుగున బ్రహ్మరథం పట్టేందుకు తగిన ఏర్పాట్లు చేసినట్లు ఆ పార్టీ శ్రేణులు స్పష్టం చేస్తున్నాయి.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise. I won't quit, keep going till I got it. I won't give up till I'm on top, yeah.
Yo, no, I ain't the type to give up. If I do something, man, I do it till I get what I want. I turn a business out of nothing into something I love. I got a poker face, but honestly, I'm not one to bluff. I flip a switch, never miss, man, I always stay up. Don't let them see you, bitch, always have a plan to stay tough. This life ahead of you ain't easy, it was built to be rough. But that's what makes a personality is tragedy, bruh. So keep your head on your shoulders. Now we ain't out here moving rocks, we out here moving boulders. Now we ain't getting posterized, we out here making posters. And we ain't got nothing to hide, we move forward like soldiers. You better wake up for the pay stub or you'll pay up. Don't make love to the game, bruh, fuck the game up. Change up, rearrange stuff to your greatness. Famous for the way up, play the game, bruh.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise.